నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని టిడ్కో గృహ సముదాయాల ప్రాంగణాలలో మౌలిక వసతులను మెరుగుపరుస్తున్నామని, అందులో భాగంగా అన్ని ప్రాంతాల్లోని టిడ్కో గృహాల సముదాయాల ప్రాంగణాలలో సత్వర పౌర సేవల కొరకు ప్రత్యేకంగా ఒక్కో సచివాలయాన్ని ఏర్పాటు చేయనున్నట్లు కమిషనర్ సూర్యతేజ తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు.
వేదిక పీజీఆర్ఎస్ని నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ముప్పై సమస్యలు రావటం జరిగింది. వీటి అన్నిటి మీద కూడా కన్సర్న్డ్ సెక్షన్స్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. వీటిల్లో ముఖ్యంగా హౌసింగ్కి సంబంధించి పదిహేను గ్రీవెన్సెస్ వచ్చినాయి. ఈ హౌసింగ్ కూడా టిడ్కో ఇల్లుకి సంబంధించి ఎవరైతే అమౌంట్స్ కట్టున్నారో, లోన్స్ వచ్చినాయో అలాంటి గ్రీవెన్సెస్ రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఎవరైతే మూవ్ ఇన్ అవుతారో, అంటే ఎవరైతే టిడ్కో ఇంట్లోకి మూవ్ ఇన్ అవుతారో వాళ్ళందరికీ కూడా కావాల్సిన వసతులు, అంటే అక్కడ ఒకవేళ థెఫ్ట్ అయినా కొన్ని ఉన్నాయి, ఇక్కడ ఎవరైనా కరెంటు వైరింగ్ గురించి కానీ వాటర్ సప్లై గురించి కానీ ఉంటే విత్ ఇన్ వీక్ అమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేసి వాళ్ళు వాళ్ళు అక్కడ జాయిన్ అయ్యేటట్టు కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయడం. టిడ్కో బెనిఫిషరీస్ ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా మీ మీ ఇళ్ళకి చేరండి. అక్కడ కావాల్సిన ఏవైతే ఫినిష్ అయిన బిల్డింగ్స్ ఉన్నాయో దాంట్లో మీరు చేరచ్చు. అక్కడ కావాల్సిన వైరింగ్ అని ఏమన్నా ఉన్నా సరే అక్కడ కన్సర్న్ వాళ్ళు ఖచ్చితంగా అన్ని ప్రొవైడ్ చేసి విత్ ఇన్ వీక్ మీకు ఆ ఇంటిని కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ కీస్ కూడా మీ దగ్గర ఉన్నాయి కాబట్టి అవి కూడా జాయిన్ అవ్వమని చెప్తున్నాం. అలానే టౌన్ ప్లానింగ్ నుంచి ఆరు గ్రీవెన్సెస్ రావడం జరిగింది. అలానే పబ్లిక్ హెల్త్ రెండు, ఇంజనీరింగ్కి సంబంధించి అంటే డ్రైన్స్ కోసం కానీ వేరే వర్క్స్ కోసం సెవెన్ వరకు రావడం జరిగింది. ఇవన్నీ కూడా మనం విత్ ఇన్ ఎస్ఎల్ఏ టైంలో పరిష్కరించడం జరుగుతుంది. అలానే నెక్స్ట్ వీక్ లోపే ఈ పరిష్కరించే దిశగా అవన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. Thank you. ప్రతి కాలనీలో కూడా మనకు ఒక సచివాలయం ఉండేలాగా ప్లాన్ చేయడం జరిగింది. ఇప్పటివరకు సచివాలయాలు బయట ఉన్నాయి, అంటే టిడ్కో ప్రాంగణాల్లో లేవు. సో అందుకని అక్కడ ఆల్రెడీ అల్లీపురంలో సెక్రటేరియట్ని మూవ్ చేయడం జరిగింది. ఇప్పుడు అల్లీపురం హౌసెస్లోనే ఒక సెక్రటేరియట్ ఉంది. అలానే మిగతా లొకేషన్స్లో కూడా సెక్రటేరియట్ మూవ్ చేయడానికి ఆల్రెడీ ఆర్డర్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. అవి కూడా అక్కడ నుంచి ఇప్పుడున్న లొకేషన్స్ నుంచి కూడా అవి కూడా రెంటెడ్ లొకేషన్స్, అక్కడ నుంచి ఓన్ లొకేషన్స్ ఇప్పుడు టిడ్కో కాలనీస్కి మూవ్ అవటం జరుగుతుంది. వీటితో పాటు మనకి ఎప్పుడైతే సెక్యూరిటీ అక్కడ పెరగాలి అంటే జనాలందరూ కూడా అక్కడికి వెళ్ళి ఉండటం స్టార్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో ముందుగా గ్రౌండ్ ఫ్లోర్ ఎవరైతే అందరూ బెనిఫిషియరీస్ ఉన్నారో ప్రతి బిల్డింగ్కి వాళ్ళని ఎంకరేజ్ చేసి గ్రౌండ్ ఫ్లోర్ టిడ్కో హౌసెస్ అని ఆక్యుపై చేసేలాగా చర్యలు చేపట్టడం జరిగింది. అలానే మిగతా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి ఖచ్చితంగా అక్కడ అందరూ వచ్చి ఉండేలాగా చేయడం జరుగుతుంది. అదే కామన్గా అన్ని టిడ్కో ప్రాంగణాల్లో కూడా స్పెషల్ క్లీనప్ డ్రైవ్ని స్టార్ట్ చేయడం జరిగింది. డీసిల్టేషన్ చేయడం జరిగింది. పిచ్చి మొక్కలు పెరిగి ఉన్న అవన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. వాటంతో పాటు స్ట్రీట్ లైటింగ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో స్ట్రీట్ లైటింగ్ కూడా ఉంది. ఇంకా కూడా పోల్స్ ఏవైతే ఉందో అక్కడ కూడా స్ట్రీట్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికే స్టార్ట్ చేసి చాలా వరకు స్ట్రీట్ లైటింగ్ అమర్చడం జరిగింది. సో లైటింగ్ ఫెసిలిటీ ఉంది.
అలానే మనకి five M L D S T P plant వెంకటేశ్వరానికి కూడా ఫంక్షనల్ ఉంది ఎల్ఎన్టీకి. సో వాటర్ కూడా ఇబ్బంది లేదు. అక్కడ ఉన్న రిపేర్స్ కూడా చేయించడం జరిగింది ఆ యూజీడీ కనెక్షన్స్కి. సో అన్నీ కూడా చేయడం జరుగుతుంది. సెక్యూరిటీని ఇంప్రూవ్ చేయడానికి కొన్ని ఆ, ఇప్పుడు అలీపురం టిడ్కో కాలనీలో అయితే ఒక fifteen to sixty members almost సెక్యూరిటీని అక్కడ ఆ, పెట్టడం ఇది జరిగింది. వాళ్ళు కూడా నైట్ సెక్యూరిటీని బెటర్గా ఉండేటట్టు చూసుకున్నారు. ఎస్పెషల్లీ అందరూ మీ మీ ఇళ్లలో కనుక అక్కడ జాయిన్ అయితే సెక్యూరిటీ పెరుగుతుంది. ఇలానే కామన్ ఎమ్యూనిటీస్ని కూడా ఇంప్రూవ్ చేస్తున్నాం. అంటే అక్కడ ఉన్న పార్క్స్ ఇంప్రూవ్ చేయటం, అలానే అక్కడ అక్కడే ఆ కాలనీ ఏర్పడుతుంది కాబట్టి అక్కడ ఒక అంగన్వాడీ సెంటర్ పెట్టడం, ప్రైమరీ హెల్త్ సెంటర్ పెట్టడం, ప్రైమరీ స్కూల్ వచ్చేలా చూడటం, ఇవన్నీ కూడా ఆల్రెడీ వెంకటేశ్వరంలో పెట్టడానికి ఆల్రెడీ కార్యాచరణ రెస్పెక్టివ్ ఆఫ్ వార్డు అన్ని చోట్ల కూడా చేపట్టమని చెప్పి చెప్పడం జరిగింది. చాలా ఫ్రంట్ సెట్ బ్యాక్ కానీ, సైడ్ సెట్ బ్యాక్ కానీ, రేర్ సెట్ బ్యాక్ కానీ వదలటం, ఎన్ని ఫ్లోర్స్కి అయితే అనుమతులు తీసుకున్నారో అన్ని ఫ్లోర్స్ మాత్రమే ఆ, చేయడం అనేది చాలా ముఖ్యం. ఇవి ఎవరైతే డీవియేషన్స్ ఇది చేశారో బిల్డింగ్స్లో ఖచ్చితంగా వాళ్ళకి ఈవో నోటీస్ ఇవ్వటం, దాని తర్వాత కన్ఫర్మేటివ్ ఆర్డర్ ఇవ్వటం, దాని తర్వాత వాళ్ళ మీద.